ఎక్స్టర్నల్ బీమ్ రేడియోథెరపీ అంటే కనుక ఇది మనకు రేడియేషన్ అనేది పేషెంట్కి బయట నుంచి రేడియేషన్ ట్యూమర్ని టార్గెట్ చేస్తూ outside of radiation outside of patient మనం ఇచ్చే ట్రీట్మెంట్ని ఎక్స్టర్నల్ బీమ్ రేడియోథెరపీ ఎందుకంటే హై ఎనర్జీ రేడియేషన్ ఎక్స్రేస్ మనకు ట్యూమర్ని టార్గెట్ చేస్తూ ట్యూ ఎక్విప్మెంట్ నుంచి మనకు అది వెళ్ళి ట్యూమర్ని తగులి అది మొత్తం రేడియేషన్తో ట్యూమర్ సెల్స్ని కిల్ చేస్తాయి సో దీనివల్ల పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది రాదు పేషెంట్ కూడా అసలు ఇస్తున్నామా లేదా ట్రీట్మెంట్ అన్నట్లు ఉంటుంది at the same time brachytherapy లేదా ఇంటర్నల్ రేడియోథెరపీ అంటే ఇంటర్నల్ రేడియేషన్ అని కూడా అంటారు దీన్ని దీనిలో ఏమవుతుందంటే మనం ఏదైతే సోర్స్ రేడియేషన్ సోర్స్ మనం nearer to the tumor area లేదంటే within the tumor area ఇస్తే కనుక దాన్ని బ్రాకీథెరపీ లేదంటే ఇంటర్నల్ రేడియేషన్ అంటారు సో ఇంటర్నల్ రేడియేషన్ వల్ల ఏమవుతుందంటే హైలీ కన్ఫర్మల్ ఓన్లీ ట్యూమర్ మాత్రమే తగులు తగిలి అట్ the same time బయట టిష్యూస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా హైలీ కన్ఫర్మల్ రేడియేషన్ అని చెప్పొచ్చు but at the same time external beam radiotherapy వల్ల కొన్ని అడ్వాంటేజెస్ కొన్ని డిసడ్వాంటేజెస్ అడ్వాంటేజెస్ ఏంటంటే మనకు ఇప్పుడున్న హైలీ ఎక్విప్డ్ టెక్నిక్ వల్ల హైలీ కన్ఫర్మల్గా ప్రిసిషన్తో మనం ఓన్లీ ట్యూమర్ని టార్గెట్ చేస్తూ మనం దాన్ని చేయగలం but at the same time disadvantages ఏంటంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.